లోక రక్షకుడైన యేసయ్య ప్రశస్తమైన నామములో మీ అందరికీ శుభాలు తెలియజేస్తున్నాను ప్రియులారా. ఈ ఉదయకాల సమయంలో ఈ ప్రశాంతమైన వాతావరణంలో దేవుని మాటలు వినటానికి యేసయ్య మనకి ఇచ్చినటువంటి ఈ కృపా భాగ్యాన్ని బట్టి మనమందరము దేవుని స్తుతించాల్సిన వారమై ఉన్నాం. ప్రియులారా, దేవుని వాక్యమును జ్ఞాపకం చేసుకుందామా? పరిశుద్ధ బైబిలు గ్రంథము నుండి మొదటి సమూయేలు గ్రంథము 17వ అధ్యాయము 47వ వచనాన్ని చదువుకుందాం. అప్పుడు యెహోవా కత్తి చేతను ఈటె చేతను రక్షించువాడు కాడని ఈ దండువారందరూ తెలుసుకుందురు. యుద్ధము యెహోవాదే, ఆయన మిమ్మును మా చేతికి అప్పగించునని చెప్పెను. దేవుడి పరిశుద్ధ వాక్యాన్ని మనందరి వినికిడిలో ఫలింపచేయునుగాక. యుద్ధము యెహోవాదే అని చెప్పి దావీదు గంభీర ధ్వని చేస్తా ఉన్నటువంటి పరిస్థితులు యుద్ధ భూమిలో మనకు కనిపిస్తా ఉన్నాయి. ఈ సందర్భాన్ని మనం ఆలోచన చేస్తున్నప్పుడు ప్రియులారా, దేవుడు ఎంత శక్తిమంతుడు, ఎంత బలవంతుడు, ఆయన ప్రేమ ఆయన ప్రజల పట్ల ఎంత అపారమైనటువంటిదో మనకు కనిపిస్తుంది. ఫిలిష్తీయులు యుద్ధ భూమిలో ప్రియులారా గొలియాతును నిలిపి ఇజ్రాయేలుల మీద యుద్ధం చేయాల్సినటువంటి పరిస్థితుల్లో ఇజ్రాయెల్ ప్రజలందరూ భయపడిపోతా ఉన్నారండి. ఈ పరిస్థితులన్నీ కూడా ఆకాశమందున్న దేవుడు గమనిస్తా ఉన్నాడు, దావీదు కూడా గమనిస్తా ఉన్నాడు. ప్రియులారా, గొలియాతు దేవుణ్ణి, దేవుని ప్రజలను అపహాస పాలు చేస్తా ఉంటుంటే దావీదు తట్టుకోలేకపోయాడు. దావీదు అంటున్నాడు, నేను యుద్ధం చేయడానికి వెళ్తాను, నన్ను పంపించండి అని అంటే సౌలు రాజు కూడా ప్రియులారా ఆయన వైపు చిన్న చూపే చూచాడండి. ఏదైతే వారి జీవితాల్లో ఒక భయం ఉన్నదో, ఒక చింత ఉన్నదో, ఈ యుద్ధం మేము చేయలేం, యుద్ధం మేము గెలవలేం, ఖచ్చితంగా ఆ క్రూరుడైనటువంటి గొలియాతు చేతిలో మనందరం కూడా తుత్తినీలుగా ఓడిపోతామన్నటువంటి నిరుత్సాహం ఉన్న సందర్భంలో దేవుడు చిన్నవాడైనటువంటి దావీదును ఏర్పాటు చేసుకుని యుద్ధ భూమిలో దేవుడే యుద్ధము చేసినట్లుగా మనం చూస్తా ఉన్నాం తన ప్రజల పక్షంగా. అవును ప్రియులారా, ఈ మాటలో మనం జాగ్రత్తగా ఆలోచన చేస్తున్నప్పుడు దావీదు పక్షమున దేవుడే యుద్ధము చేసెను.
మనం కూడా ఉదయం లేచినప్పటి నుండి సాయంత్రం వరకు కూడా ప్రియులారా మన జీవితాలు ఎలా ఉన్నాయంటే ఏదో ఒక పరిస్థితి యుద్ధంలాగానే మార్చబడతా ఉంది. అన్నదమ్ముల మధ్య, తల్లిదండ్రుల మధ్య, భార్యాభర్తల మధ్య. అందుకనే ఈ భూమి మీద నరుల కాలం ఎట్లాంటిదంటే యుద్ధ భూమి వంటిది అని చెప్పేసి వాక్యం సెలవిస్తా ఉంది. మన ముందున్నటువంటి ఈ పరిస్థితులను గెలవాలి అని అంటే దేవుడు మన పక్షంగా ఉండాలి. మనం చేయాల్సిన పని ఏంటో తెలుసా? మనము ప్రభు పక్షంగా ఉండాలి ప్రియులారా. అప్పుడే నీ ముందున్న ప్రతి సమస్యలను నీవు గెలగలుగుతావు. దావీదు గొలియాతును గెలిచినట్లుగా నీ ముందున్న సమస్యలను నీవు గెలవడానికి దేవుడు విజయాన్ని నీ జీవితానికి ఇస్తాడు. కాబట్టి ప్రతిరోజు కూడా నీ ముందున్న సమస్యలను చూచి ఓటమి పాలైపోతా ఉన్నావా? అయితే నువ్వు భయపడక ప్రభు వైపు చూస్తావా? దేవుని మీదే నీ మనసు కలిగి ప్రభు మీదే నువ్వు ఆనుకుంటావా? అయితే ఈ దినమందే నీ ముందున్న సమస్యలన్నీ నువ్వు గెలవగలుగుతావు. ఒక మాట, నీ సమస్యలను చూసి నువ్వు భయపడొద్దు. సమస్యల కంటే మనము నమ్మిన దేవుడు గొప్పవాడు అని చెప్పి నీవు గమనించాలి అని చెప్పి ఈ మాటలు తెలియజేస్తున్నాను. కనుక ప్రియులారా, నీ జీవితంలో దేవుడు గొప్ప విజయాన్ని అనుగ్రహించి నీ హృదయాన్ని నెమ్మదితో నింపునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామా? దయగల తండ్రి, సర్వోన్నతుడా, పరిశుద్ధుడా, ఈ మాటలు వింటున్న నీ ప్రియ బిడ్డలందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకునండి. ఈ ఉదయకాలం మందు ఇవ్వబడిన ఈ వాగ్దాన సందేశాన్ని వీక్షిస్తున్నటువంటి వీక్షకులందరి జీవితాల్లో నిరీక్షణ నింపేదిగా ఉండటానికి సహాయం చేయండి. వారి భయాలు, వారి చింతలను తొలగించండి. యేసు నామం పేరిట అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. May God bless you ప్రియులారా.